హాయ్ హలో నమస్తే, welcome back to my channel. మన ఛానల్లో మూవీకి సంబంధించిన అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. సో సబ్స్క్రైబ్ బటన్ ఆన్ చేసి పెట్టుకోండి, అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. మూవీకి సంబంధించిన కంటెంట్ అయితే మీకు రోజు అవైలబుల్గా ఉంటుంది. సో ఇంకెందుకు లేట్, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మంచు మనోజ్ మరియు మంచు విష్ణు మధ్య గొడవ జరగడం కంటిన్యూగా మనం చూస్తూ ఉన్నాము. సో సోషల్ మీడియా చూసుకుంటే ఎక్కడైనా సరే వీళ్ళ గురించి టాపిక్ అయితే నడుస్తుంది. అయితే ఇంతకు ముందు ఇంట్లో మాత్రమే గొడవలు జరిగేవి, ఇప్పుడు ఆ గొడవలు కాస్త వీధిలోకి అయితే వచ్చాయి. నేను మొదట్లో వీడియో చేయాలని అయితే అనుకోలేదు, కాకపోతే ఈ ఇంట్లో జరిగే గొడవలు అన్నీ కాస్త రోడ్డు మీదకి రావడంతో నేను కూడా వీడియో చేద్దామని అయితే అనుకున్నాను అనమాట. సో అదేవిధంగా అందరు క్రియేటర్స్ కూడా అదే అనుకున్నారు. సో ఇక్కడ వచ్చిన బాధ ఏంటంటే ఏమైనా మాట్లాడితే చాలు మంచు మనోజ్ కానీ మంచు విష్ణు కానీ ఎవరో ఒకరు కాపీరైట్ వేస్తారు, స్ట్రైక్ వేస్తారని చెప్పేసి అందరూ మాట్లాడుతున్నారు. అయితే ఇప్పుడు ఆ గొడవ కాస్త రోడ్డు మీదకి వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు. అయితే ఇప్పుడు ఆ గొడవ మితిమీరి ఇంకా ముందుగా అయితే వచ్చింది. మీరు తమిళలో చూసే ఉంటారు, నువ్వు కుక్కవి అంటే నువ్వు ఫ్రాడ్ కుక్కవి అని ఒకరికొకరు అయితే తిట్టుకున్నారనమాట. సో అది కూడా ఎక్స్ అనే వేదికగా తీసుకొని అయితే వాళ్ళు మాట్లాడుకోవడం జరిగింది. ఇక మ్యాటర్లోకి వెళ్ళిపోతే మంచు విష్ణు ఏమోని సింహం కావాలనే ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ అడవిలో గర్జించడానికి రోడ్డు మీద గర్జించడానికి చాలా తేడా ఉంటుందని చెప్పి సెటైరిక్ గా మంచు విష్ణు ఏమో మంచు మనోజ్ని అయితే ట్విట్టర్ వేదికగా అయితే ఒక ట్వీట్ అయితే చేశాడు. సో ఇదంతా ఎందుకంటే తాతగారి సమాధి దగ్గరికి వెళ్ళి మంచు మనోజ్ ఏమో ఆశీర్వాదం తీసుకోవాలని చాలా ట్రై చేసి గొడవ చేశాడు కదా. సో దానికి సంబంధించి ఇండైరెక్ట్ గా అయితే కొట్టాడనమాట మంచు విష్ణు. సో దీనికి సంబంధించి మంచు మనోజ్ ఏం చేశాడంటే మంచు విష్ణు ట్వీట్ చేసిన వెంటనే మంచు మనోజ్ గారు ట్వీట్ చేయడం అయితే జరిగింది. ఆ పాత సినిమాలో కృష్ణంరాజు గారి సినిమా కన్నప్ప ఉంది కదా, సో కన్నప్పలో కృష్ణంరాజు గారిలా సింహం అవ్వాలని అందరికీ ఉంటుంది, అది నువ్వు తెలుసుకుంటావు అని చెప్పి ఫ్రాడ్ కుక్కవి నువ్వు త్వరలోనే ఈ జన్మలోనే తెలుసుకుంటావు అని చెప్పి మళ్ళీ ట్వీట్ అయితే చేశాడనమాట. సో ఈ ట్వీట్లన్నీ చూస్తుంటే ఈ గొడవ ఇప్పుడప్పుడే సద్దుమడిగేలా లేదు. అయితే ఒక ఇంటర్వ్యూలో మంచు మోహన్ బాబు గారు ఈ గొడవలు అయితే సద్దుమడిగితే బాగుండని అనిపించింది, చాలా చోట్ల ఈ గొడవలు జరగకపోతే బాగుండని అయితే అనిపించింది అని చెప్పేసి ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. అదేవిధంగా మంచు విష్ణు గారు కూడా జాఫర్ గారి ఇంటర్వ్యూలో కూడా చెప్పారనమాట. సో ఇలాంటి గొడవలు టైం తీసుకుంటే కొంచెం బేగా సద్దుమడుగుతాయని చెప్పి నాకు అనిపిస్తుంది. సో ఈ గొడవలు ఇంకా పెద్ద అవ్వకపోతే బాగుండని అంటే అనిపించింది అని చెప్పేసి అన్నారు. కానీ ఈ విషయంలో నేను చూసుకుంటే సోషల్ మీడియా మొత్తం చూసుకుంటే మంచు మనోజ్ గారికి మాత్రమే పాజిటివ్గా వస్తున్నాయి, మంచు విష్ణు గారికి మాత్రం నెగిటివ్ షేడ్స్ వస్తున్నాయి. ఎందుకంటే చాలా ట్రోల్స్ అయితే ఎదుర్కొన్నారు. సో ఆ ట్రోలర్స్ అలాగే ఉండిపోయారు. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ఇంట్లో జరిగే గొడవలకు కానీ ఇంట్లో జరిగే ఆస్తి పంపకాలు ప్రతి ఫ్యామిలీలో ఉండేదే. సో వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలో తెలుసుకుంటేనే బెటర్, కానీ ఇలా రోడ్డు మీదకి రావడం అయితే రైట్ కాదని నాకు అనిపించింది. సో ఇంకొకటి ఏంటంటే సమాధి దగ్గరికి వెళ్తున్నప్పుడు అట్లీస్ట్ పర్మిషన్ ఇచ్చి ఉండాల్సిందనమాట. అది తన హక్కు, వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకోవడం అనేది. ఇండస్ట్రీలో కొన్ని పెద్ద ఫ్యామిలీలు చెప్పుకునేటట్టు ఉన్నాయి, అందులో మంచి ఫ్యామిలీ కూడా ఒకటి. సో అలాంటి ఫ్యామిలీ ఇంత దారుణంగా గొడవలు పడతారని అయితే నేను అనుకోలేదు. సో బేగా ఇలాంటి గొడవలన్నీ క్లియర్ అవుతాయని నేనైతే ఆశిస్తున్నాను. ట్విట్టర్ వేదికగా వీళ్ళు ఇంత అసభ్యకరంగా మాట్లాడుకొని అందరికీ అందరి నోట పడ్డం కన్నా గొడవ బేగా సాల్వ్ అయ్యి మంచి ఫ్యామిలీ కూడా ఒక మంచి ఫ్యామిలీగా అవ్వాలని అయితే నేను కోరుకుంటున్నాను. సో మీరేమనుకుంటున్నారు? మీ ఆప్షన్ అయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.